హాయ్ అండి, this is Raga. Please subscribe my channel Ragachakki official. ఈరోజు మనం చేయబోయే వంట వెజిటబుల్ బిర్యానీ అండి. దానికి కావలసిన పదార్థాలు పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, జీడిపప్పు, అల్లం చిన్నులపాయ పేస్ట్, కాచి చల్లార్చి ఉంచుకున్న పాలండి. తరువాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి ముక్కలు. తరువాత ఒక గిన్నెను తీసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి. గిన్నె వేడెక్కాలి బాగా. గిన్నె వేడెక్కిన తరువాత మాత్రం మనం చేయాలి. ఇప్పుడు నెయ్యిని వేసుకోవాలండి వేడెక్కిన గిన్నెలో. తరువాత నేనైతే నెయ్యి వాడతానండి, మీకు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. తరువాత దానిలోకి నూనెను కూడా వేసుకుందామండి. నెయ్యితో పాటుగా సరిపడినంత నెయ్యి నూనె వేసుకోండి. నెయ్యి అవసరం లేదు అనుకున్న వాళ్ళు మొత్తం నూనె వేసుకోండి. ఇప్పుడు నూనె నెయ్యి రెండు కాగిన తరువాత సన్నగా కట్ చేసి పొడుగ్గా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని బ్రౌన్ కలర్కి వచ్చిందాకా వేగించుకోవాలండి. నేనైతే హోల్ గరం మసాలా తీసుకుంటానండి, కానీ నూనెలో వేయనండి, తర్వాత యాడ్ చేస్తాను నేను. చూసారా ఉల్లిపాయ ముక్కలు కూడా ఎంత బాగా వేగుతున్నాయో. అవి బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మరీ బ్లాక్గా ఏమి వేగాల్సిన అవసరం లేదండి ఉల్లిపాయలు. చూసారా ఎంత బాగా వేగుతున్నాయో ఉల్లిపాయలు అవి. ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు మనం టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందామండి. నేనైతే అల్లం చిల్లిపాయ పేస్ట్ ఇప్పుడు వేయనండి, ఇప్పుడే వేస్తే తొందరగా వేగిపోయి నల్లగా వచ్చేస్తుంది. తర్వాత సన్నగా కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ ముక్కలు, మీ దగ్గర బీన్స్ అవి అవైలబిలిటీ ఉంటే వేసుకోండి, నేనైతే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు వేసానండి నేను హోల్ గరం మసాలా, అదే చూపిస్తున్నాను మీకు.
ఇప్పుడు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి, మాడిపోకుండా. చూసారా ఎంత బాగా వేగినాయో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అన్నీ వేగి నూనె వదులుతాయి చూడండి ముక్కలన్నీ. టమాటా కూడా మెత్తగా ఉడికిపోతుందండి. ఈ టైంలో జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. ముందే ఆయిల్లో వేగిస్తే జీడిపప్పు టేస్ట్ వేరుగా ఉంటుందండి రైస్లో తినేటప్పుడు. అందుకని నేను ఇప్పుడు యాడ్ చేస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. దీనిలో పుదీనా, కొంచెం కరివేపాకు, తరువాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిపి బాగా మిక్స్ చేయాలండి. చూసారా బాగా వేగిపోతున్నాయి అన్నీ. మాడిపోకుండా వేగించుకోండి. చూసారా ఎంత బాగా వేగుతున్నాయో. ఇప్పుడు కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. నేనైతే రైస్కి సరిపోని ఉప్పుని ఇప్పుడే యాడ్ చేసేసుకున్నాను నేను. మీకు ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పుని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడే ముక్కలన్నీ బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు అల్లం చిల్లులపై పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది తొందరగానే వేగిపోతుందండి. చూసారా ఎంత బాగా వేగుతుందో అల్లం చిల్లులపై పేస్ట్ కూడాను. మరీ నల్లగా వేగించొద్దండి, టేస్ట్ మారిపోతుంది. చూడండి ముక్కలన్నీ వేగిపోయి ఉన్నాయి కాబట్టి అల్లం చిల్లులపై పేస్ట్ కూడా తొందరగానే వేగిపోతుంది మీకు. చూసారా ఎంత బాగా వేగుతుందో. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీగా కూడా అయిపోతుంది మీకు. నేనైతే కుక్కర్లో చేయనండి. చూసారా ఎంత బాగా వేగుతుందో. ఇప్పుడు బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకుందామండి, రైస్కి సరిపోను. తర్వాత దాన్ని కూడా ఒకటి లేదా రెండు నిమిషాలు వేగించేసుకున్న తర్వాత మనం ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందామండి.
బియ్యాన్ని నేను ముందుగానే తీసుకొని ఒక గంట నానబెట్టి ఉంచానండి. ఒకటికి రెండు వాటర్ తీసుకున్నాను. అయితే ఒక గిద్ద పాలు తీసుకున్నాను కాబట్టి వాటర్ని ఒక గిద్ద తగ్గించానండి. నేనైతే బాస్మతి రైస్తో చేయట్లేదు, సోనా మసూరి బియ్యంతో చేస్తున్నాను కాబట్టి ఒకటికి రెండు వాటర్ పడతాయండి. అదే బాస్మతి రైస్ అయితే ఒకటికి ఒకటిన్నర వాటర్ వేసుకోండి మీరు. పాలు సపరేట్గా తీసుకున్నాం కాబట్టి పాలు వార వాటర్ని తగ్గించుకోండి. చూసారా, ఇప్పుడు వాటర్ అంతా బాగా మరిగిపోతున్నాయి. ఈ టైంలో మనం బియ్యాన్ని కూడా యాడ్ చేసుకుందాము వాటర్ తెరిలేటప్పుడు. చూసారా ఎంత బాగుందో, ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా, పాలు ఇప్పుడే కాదండి, కొంతసేపు తర్వాత యాడ్ చేస్తాను నేను. పాలు ఇరిగిపోతాయి అనుకుంటారేమో, అది విరగవండి. రైస్లో చాలా టేస్ట్ వస్తుంది బిర్యానీ పాలు వేసుకోవడం వల్ల. చాలామంది కొబ్బరి పాలు కూడా యాడ్ చేసుకుంటారండి, కొబ్బరిని కొబ్బరి పాలని. నేనైతే మామూలు పాలని యాడ్ చేస్తానండి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, అన్నం ఉడుకు పడుతుందండి ఇప్పుడు. మళ్ళీ ఒకసారి కలబెట్టుకొని మనం ఇప్పుడైతే పాలను యాడ్ చేస్తున్నానండి నేను. ఒకసారి రైస్ని కలబెట్టుకున్న తర్వాత పాలు ఇరిగిపోతాయి అనుకుంటారేమోనండి, విరగవండి పాలు. నేనైతే ఒక గిద్ద పాలని యాడ్ చేశానండి. చూసారా, నేనైతే కారం వేయలేదండి, నాకు పచ్చిమిరపకాయల కారమే సరిపోతుంది. మీకు కావాలంటే కొంచెం కారం యాడ్ చేసుకోండి దీనిలోను. ఈ టైంలో మనం మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే మగ్గుతుందండి రైస్. చూసారా, ఇంకా పొలుకుందండి. ఒక ఐదు పది నిమిషాలు దమ్ చేస్తానండి. దమ్ చేస్తే రైస్కి బాగా మంచి ఫ్లేవర్గా ఉంటుంది, అది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది దమ్ చేయడం వల్ల. దాని మూత పైన వెయిట్ పెట్టేస్తే చాలండి, సిమ్లో పెట్టేసి. చూసారా, ఒక ఐదు నిమిషాలండి వెయిట్ పెట్టిన తర్వాత వెయిట్ చేద్దాం.
ఇంకా ఉడికిపోయి ఉంటుందండి, తీసి చూద్దాం ఒకసారి. చూసారా, ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే బిర్యానీ, చాలా టేస్టీగా ఉంటుందండి. పొడి పొడిలాడుతా చూసారా ఎంత బాగా వచ్చిందో రైస్. నేనైతే సోనా మసూరితో చేశానండి, మీకు కావాలంటే బాస్మతితో చేసుకోండి. చూసారా ఎంత బాగుందో వెజిటబుల్ బిర్యానీ.